హాయ్, ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పదమూడో రోజు ఇది. సో పదమూడో రోజు ఈరోజు కూడా సో అన్నదాన కార్యక్రమం సంబంధించిన అన్ని కూడా ఏర్పాటు.
ఈ కథ యొక్క వర్ణన మనకు మహాభారతంలోని వనపర్వంలో చెప్పడం జరిగింది. పూర్వం కురుక్షేత్రంలో ముద్గాలుడనే ఋషి ఉండేవాడు. ఆయన పరమ ధర్మాత్ముడు, జితేంద్రియుడు, నిత్యం సత్యాన్ని మాత్రమే మాట్లాడేవాడు. చాలా గొప్పగా అతిథి సేవను వ్రతంగా కొనసాగిస్తూ తాను తన కుటుంబం ఉపవాసంతో ఉన్నా ఎన్నడూ కూడా తాను నమ్ముకున్న ధర్మాన్ని మాత్రం విడువలేదు. అతని సేవలకు, దానాలకు దేవతలు కూడా మెచ్చుకునేవారు. ఒక రోజున ముద్గాలముని ఇంటికి ఒక విమానంలో ఆకాశంలోంచి ఒక దేవదూత వచ్చాడు. ఆ విమానానికి దివ్య హంసలు, తామరలు కట్టబడి ఉన్నాయి. దాని నుండి దివ్యమైన సుగంధం వ్యాపిస్తుంది. అది చూడడానికే చాలా అద్భుతంగా ఉంది. అప్పుడు ఆ దేవదూత ముద్గాల మహామునితో ఇలా అంటున్నాడు. ఓ మహాముని, ఈ విమానం మీ సత్కార్యాలకు లభించింది. దీనిపై మీరు ఆసీనులు కండి. మీరు ఇప్పుడు సిద్ధపురుషులయ్యారు అని అన్నాడు. దేవదూత మాటలు విని ముద్గాల ముని అతనితో ఇలా అంటున్నాడు. దేవదూత, సత్పురుషులతో ఏడు అడుగులు కలిసి నడవగానే మైత్రి ఏర్పడుతుంది. ఆ మైత్రిని అనుసరించుకొని నేను నిన్ను కొన్ని విషయాలు అడుగుతున్నాను. సత్యము హితకరము అయిన దానినే నీవు సమాధానంగా చెప్పు. నీ మాట విన్న తరువాత నా కర్తవ్యాన్ని నిశ్చయించుకుంటాను. చెప్పు, స్వర్గంలో ఏ సుఖముంది? అలాగే స్వర్గంలో ఏ దోషముంది? ఇది నా ప్రశ్న అంటూ అడిగాడు. అప్పుడు ఆ దేవదూత, ముద్గాలముని, మీ బుద్ధి చాలా ఉత్తమమైనది. ఇతరులందరూ గొప్పదిగా భావించే ఉత్తమమైన స్వర్గసుఖం ఇప్పుడు మీ పాదాల ముందు పరచబడింది. అయినా మీరు అజ్ఞానంతో దీని గురించి ఆలోచిస్తున్నారు. అది ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. అయితే ఇప్పుడు చెప్తాను వినండి. స్వర్గం ఇక్కడకు చాలా పైన ఉన్న లోకం. దానినే స్వర్లోకం అని కూడా అంటారు. గొప్ప ఉత్తమ మార్గంలో అక్కడికి చేరుకోవాలి. అక్కడ ఉన్నవారు ఎల్లప్పుడూ విమానాల మీదనే విహరిస్తూ ఉంటారు. తపస్సు, దానం, మహాయజ్ఞాలు చేయని వారు లేదా అసత్యవాదులు, నాస్తికులు ఆ లోకంలో ప్రవేశించడానికి వీలులేదు. ధర్మాత్ములు, జితేంద్రియులు, ద్వేషరహితులు, దాన ధర్మాలు చేసేవారు ఆ లోకానికి వెళతారు. వీరే కాక యుద్ధంలో పరాక్రమం చూపిన వీరులు కూడా స్వర్గానికి అర్హులే. అక్కడ దేవతలు, సాధ్యులు, మహర్షులు, యతూధనులు, గంధర్వులు, అప్సరసలు వీరందరికీ కూడా అక్కడ వేరువేరుగా అనేక లోకాలున్నాయి. వారందరూ కూడా మిక్కిలి కాంతిమంతులు, ఇచ్ఛానుసారంగా ప్రాప్తించిన భోగాలతో కూడి తేజోసంపన్నులైన వారు. స్వర్గంలో ముప్పది మూడు వేల యోజనాల పెద్ద ఎత్తైన పర్వతముంది. దాని పేరు సుమేరుగిరి. అది బంగారుమయము. దాని మీద దేవతల నందనవనం మొదలైన అనేక అందమైన వనాలు ఉన్నాయి. అవి పుణ్యాత్ములు మాత్రమే విహరించే స్థలాలు. అక్కడ ఎవ్వరికీ ఆకలి దప్పులు ఉండవు.
చూడడానికి జుగుప్సను కలిగించే అశుభ వస్తువేది అక్కడ ఉండదు. అన్ని వైపులా మనస్సుకు ఆనందం కలిగించే సుగంధమే వ్యాపించి ఉంటుంది. చల్లని మెల్లని గాలి వీస్తూ ఉంటుంది. మనస్సుకు చెవులకు ప్రియం కలిగించే శబ్దాలే వినబడుతూ ఉంటాయి. అక్కడ ఎప్పుడూ శోకముండదు. ఎవ్వరి ఏడుపు అక్కడ వినబడదు. ముసలితనం రానే రాదు. శరీరానికి అలసట అనిపించదు. స్వర్గవాసుల శరీరాలలో తైజసతత్వం ప్రధానంగా ఉంటుంది. ఆ శరీరాలు పుణ్యకర్మల వల్లే లభిస్తాయి. తల్లిదండ్రుల యొక్క రజోవీర్యాల వలన అవి పుట్టవు. ఆ శరీరాల నుండి ఎప్పుడూ చెమట వెలువడదు, దుర్గంధం రాదు, మలమూత్రాలు కూడా రావు. వారి దుస్తులు ఎప్పుడూ కూడా మాసిపోవు. అక్కడి దివ్య పుష్పమాలలు దివ్య సుగంధాలను వెదజల్లుతాయి. అవి ఎప్పుడూ వాడిపోవు. అక్కడ అందరి దగ్గర విమానాలు ఉంటాయి. వారు ఎవ్వరి పట్ల ఈర్ష్యను చూపరు, ద్వేషించరు. చాలా సుఖంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ దేవలోకాలకు పైన కూడా అనేక దివ్యమైన లోకాలున్నాయి. వాటిలో అన్నింటికంటే పైన ఉండేది బ్రహ్మలోకం. అక్కడ తమ శుభకర్మల చేత పవిత్రులైన ఋషులు మునులు అవుతూ ఉంటారు. అక్కడే రుబులనే దేవతలుంటారు. వారు స్వర్గవాసులైన దేవతలకు కూడా పూజ్యులు. దేవతలు కూడా వీరిని ఆరాధిస్తారు. వారి లోకాలు స్వయం ప్రకాశమై కాంతిలీనుతూ ఉంటాయి. అన్ని రకాల కోరికలు తీరుస్తాయి. వారికి లోకాలలోని ఐశ్వర్యాన్ని గురించిన ఈర్ష్య ఉండదు. ఆహుతుల మీద వారి జీవికలు ఆధారపడి లేవు. వాళ్లకు అమృతం తాగవలసిన అవసరం కూడా లేదు. వారివి జ్యోతిర్మయమైన దేహాలు. వారికి ఏ విశేష ఆకారాలు లేవు. వారు సుఖ స్వరూపులు. సుఖాలు అనుభవించాలనే కోరిక వారికి ఎప్పుడూ కూడా ఉండదు. వారు దేవతలకే దేవతలు అయినా సనాతనులు. మహాప్రళయకాలంలో కూడా వారికి నాశనం ఉండదు. ఇక జనన మరణాల గురించిన ఆలోచనే వారికి ఉండదు. రాగం, ద్వేషం, సుఖం, దుఃఖం వంటివి వారిలో అస్సలు ఉండవు. బుద్ధిమంతులు ఉత్తమ నియమాలను ఆచరించడం ద్వారా విధిపూర్వకంగా ఇచ్చిన దానాల వలన ఆ దేవతలు ఉండే లోకాలను పొందగలుగుతారు. ఇప్పుడు నువ్వు చేసిన దాన ప్రభావం వలన ఈ సుఖమయమైన సిద్ధిని నీవు పొందగలిగావు. నీ తపస్సు యొక్క తేజస్సు వలన దేదీప్యమానుడవై ఈ భోగాలను అనుభవించు. విప్రుడా, ఇదే స్వర్గసుఖమంటే. ఇవే ఇక్కడ ఉండే అనేక లోకాలు. ఇప్పటి వరకు నేను స్వర్గంలోని గుణాలను వర్ణించాను. ఇక అక్కడి దోషాలను కూడా చెప్తాను, వినండి. స్వర్గంలో తాము చేసిన కర్మలకు భోగాలను మాత్రమే అనుభవిస్తారు. కానీ అక్కడ కొత్త కర్మలను చేయలేరు. తాము కూడబెట్టుకున్న మూలధనాన్ని అంటే పుణ్యాన్ని ఖర్చు చేసుకుంటేనే అక్కడి భోగాలను పొందగలుగుతారు. ఏదో ఒక రోజున అక్కడ నుండి పతనం కాక తప్పదు. ఇదే అక్కడ అన్నింటికంటే పెద్ద దోషమని నా ఉద్దేశం. సుఖకరమైన ఐశ్వర్యాలు అనుభవించిన తరువాత దాని నుండి కింది స్థానానికి దిగజారే ప్రాణుల యొక్క బాధ, వేదన వర్ణించడానికి సాధ్యం కాదు. వారి మెడలో ఉన్న మాల వాడిపోతుంది. అలా వాడిపోతుంది అంటే వారు స్వర్గం నుండి పడిపోతున్నారు అనడానికి అది సూచన. అది చూడగానే వారి మనస్సులో ఇక పడిపోతున్నాం పడిపోతున్నాం అనే భయం వారిలో గూడు కట్టుకుంటుంది. అప్పుడు వారిపై రజోగుణ ప్రభావం పడుతుంది. పడిపోయే సమయంలో వారి చైతన్యం లోపించిపోతుంది. బుద్ధి జ్ఞానం ఉండవు. బ్రహ్మలోకం వరకు ఉండే అన్ని లోకాలలోనూ ఈ భయం ఉంటుంది అని చెప్పాడు ఆ దేవదూత. అప్పుడు ముద్గాలుడు అది విని, మీరు స్వర్గంలోని ఈ మహాదోషాలను చెప్పారు, ఇది కాకుండా దోషం లేని లోకం గురించి చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ దేవదూత, ఓ మహాముని, బ్రహ్మలోకానికి పైన ఆ శ్రీ మహావిష్ణువు యొక్క పరమధామం ఉంది. అది శుద్ధము, సనాతనము, జ్యోతిర్మయము. దానిని పరబ్రహ్మ పాదము అని కూడా అంటారు. దంభం, లోభం, క్రోధం, మోహం, ద్రోహం వంటివి ఉన్నవారు అక్కడికి చేరుకోలేరు. అహంకార మమకారాలు లేనివారు, ద్వంద్వాతీతులు, జితేంద్రియులు, ధ్యానమగ్నులై ఉండే మహాత్ములు మాత్రమే అక్కడికి వెళ్ళగలుగుతారు. ఓ మహాముని, నీవు అడిగిన అన్ని విషయాలను నేను మీకు చెప్పాను. ఇక దయచేసి నడవండి, తొందరగా వెళదాం, ఆలస్యం చేయకండి అని అన్నాడు. అప్పుడు ఆ మహాముని దేవదూత మాటలు విని వాటి గురించి తన బుద్ధితో ఆలోచించి అప్పుడు ఆ దేవదూతతో ఇలా అంటున్నాడు. ఓ దేవదూత, నీకు నమస్కరిస్తున్నాను. మీరు ఆనందంగా దయచేయండి. స్వర్గంలో చాలా గొప్ప దోషముంది. ఆ స్వర్గంతో గాని అక్కడి సుఖాలతో గాని నాకేమీ పనిలేదు. అయ్యో, స్వర్గం నుండి పతనమైన తరువాత స్వర్గవాసులకు ఎంత దుఃఖం కలుగుతుందో కదా. అందువల్ల నాకు స్వర్గం అక్కరలేదు. శోక విచారాల నుండి జీవుడు విముక్తి పొందే ఆ స్థానం గురించి మాత్రమే నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఆ ముద్గాలముని ఆ దేవదూతను పంపించి వేశాడు. ఎప్పటిలాగే తన సేవలను చేస్తూ ఉత్తమ రీతిలో శమాన్ని సాధన చేయసాగాడు. అతని దృష్టిలో నిందాస్తుతులు, బంగారం, మట్టిగడ్డ అన్నీ ఒకేలాగా కనిపిస్తున్నాయి. అతడు విశుద్ధ జ్ఞాన యోగాన్ని ఆశ్రయించి నిత్యము ధ్యాన యోగ పారాయణుడై ఉండసాగాడు. అలా ధ్యానంతో వైరాగ్యం బలపడి అతనికి ఉత్తమ జ్ఞానం కలిగింది. దాని ద్వారా మోక్షరూపమైన పరమసిద్ధిని పొందాడు. ఇది స్వర్గాన్ని సైతం కాదనుకున్న ముద్గాల మహర్షి యొక్క గొప్ప కథ. మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్, ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పదమూడవ రోజు.
జై శ్రీకృష్ణ.
ఈరోజు మేము అన్నదానం చేసేసి వచ్చి ఇప్పుడు దర్గా సెంటర్,
దర్గా.
సో మన నెల్లూరు చెరువు దగ్గర కూర్చొని, చెట్టు కింద కూర్చొని అండ్ తినాలని రెడీ అవుతున్నాము. Okay, take it.
So ఒక్కసారి మీరు కూడా వ్యూ చూడండి.
Yes,
దర్గా చెరువు.
బ్యాక్ సైడ్ దర్గా చెరువు. Okay and right.
So ఈ చెరువు దగ్గర అన్నమాట.
Okay okay right. ఓకేనా? Ready, start it.
So పప్పు ఇవాళ,
ఓకే,
మజ్జిగ ప్యాకెట్లు,
తీసుకో packet. Water water water.
Water packet, so rice packet.
బా వాటర్ ప్యాకెట్స్ కూడా ఈ ఎండకి బాగా హీట్ ఎక్కిపోయాయి వాటర్.
ఈ ఎండకి అవును సార్.
ఎస్,
యాక్చువల్లీ ఎండాకాలంలోనే ఎందుకు పెట్టుకున్నారు అన్నదానం?
ఏంటి? ఎస్, సరైన క్వశ్చన్ అడిగావు. సో ఎండాకాలంలోనే ఎందుకు అన్నదానం చేయాలి నాకు అనిపించింది అంటే, ఫస్ట్ మన బాడీకి కావాల్సింది ఏంటంటే ఎండని తట్టుకోవడానికి, బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా ఉండడానికి వాటర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో వాటర్ని ఏదో విధంగా ఎక్కడో చోట వాటర్ని మనం తాగుతాం. సో వాటర్తో పాటు మనకి ఇంకేం కా మామూలుగా అది బీపీ డౌన్ అవుతూ ఉంటుంది. సో ఎనర్జీ చాలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది ఎండాకాలంలో, మెయిన్గా ఎండకి బాగా వేడికి. అండ్ చాలామందికి బీపీ డౌన్ అవుతుంది అన్నం తినకపోతే, అంటే ఎనర్జీ లేకపోతే అక్కడి నుంచి కదలలేని పరిస్థితి.
అవును,
సో కాబట్టి ఎండాకాలంలో ఈ విధంగా మనము నలుగురికి శక్తినిచ్చేటటువంటిది. వాటర్ ఎక్కడో చోట దొరుకుతాయి, కానీ అన్నం పెట్టాలంటే డబ్బులు కావాలి. సో వాటర్ అయితే ఎక్కడో చోట ట్యాప్ దగ్గర వెళ్ళి తాగొచ్చు, ఎట్టొకటి చేయొచ్చు.
అడిగితే ఇస్తారు. ఎస్,
కానీ అన్నం పెట్టమంటే సో డబ్బులు ఇస్తే అన్నం పెడతాం, లేదు మనలాంటి వాళ్ళు సో మనలాగా ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇస్తుంటారు,
లేదంటే ఫంక్షన్స్ ఏం జరిగినా కూడా
లేదంటే ఎక్కడైనా ఫంక్షన్స్ ఏదైనా ఉంటే అక్కడికి వెళ్తారు. సో కాబట్టి ఈ విధంగా మనం ఇవ్వగలిగిన వాళ్ళ వరకు మనం ఎంతవరకు సాయం చేయగలము, ఎంతమందికి చేయగలము అంతవరకు చేద్దాము. సో మనం ఇరవై ఒక్క రోజు ఒక మన మన యొక్క దీక్షలో ఎంతమందికి మనం అన్నం పెట్టగలమో అంతవరకు పెడదాము అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది.
అన్నదానం.
సో కాబట్టి ఎండాకాలంలో మెయిన్గా మనం <clears throat> ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా ఎండలో ఒక చోట నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలన్నా సో ఒక మంచి ఎనర్జీ కావాలి ముఖ్యంగా.
ఓకే,
కాబట్టి ఆ ఎనర్జీని, ఆ శక్తిని, ఆ మనిషిని కాపాడేదే ఎనర్జీ. సో కాబట్టి ఆ మనిషిని కాపాడడం కోసం ఆ మనిషిలో ఉన్న ప్రాణం బాగా శక్తివంతంగా ఉండాలంటే అన్నం తినాలి.
అవును,
సో కాబట్టి అన్నాన్ని అందుకే నేను అన్నదానం చేయదలుచుకున్నాను.
ఓకే.
ఓకే ఓకే పిలవడం మర్చిపోయాను, ప్లీజ్ రండి, అన్నం రండి. ఓకే ఓకే ఇంకా
హ్మ్. ఇప్పుడు మ- మనం వచ్చేదాల్లో అన్నాలు ఇచ్చుకుంటా వచ్చాము కొంతమందికి.
ఎస్ అవును.
సో అక్కడ కొ- ఒక టూ పర్సన్స్ కూడా మనకి స్పీచ్ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇద్దరు మాట్లాడారు మన అన్నదానం గురించి.
సో ఉమ్, అది కూడా ఎండలో చాలామంది వెళ్ళ వెళ్ళలేని పరిస్థితి అని చెప్పి మాట్లాడి, సో ఎంతో కొంత, సో ఒక్క పార్సల్కి అయినా కూడా సో మీరు అన్నదానం చేస్తే అది మంచిది, నలుగురు బాగుంటారు, మనం బాగుంటాము అనే దానిపైన మనం అన్నదానం చేస్తున్నాము.
ఎస్
సో మీరు కూడా వచ్చి ఆ, ఇలాగే పాల్గొనాలి.
ఇంకోటి ఏంటంటే <clears throat> మాకు ఒక ఫుల్ సాటిస్ఫైడ్ అండ్ హ్యాపీ ఏంటంటే, మీన్స్ అన్నం పెట్టాం కదా, అన్నం తిన్నవాళ్ళు అయ్యా మీరు పెట్టింది చాలా బాగుంది అండ్ మాకు ఆరోగ్యంగా ఉంది అని చెప్పి హ్యాపీగా వాళ్ళు చెప్పారు చూడు, అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అవును
కాబట్టి మనం ఎంత డబ్బులు ఇచ్చినా ఒకవేళ వాళ్ళు ఇంకా కావాలి ఇంకా కావాలి అనేవాళ్ళేమో, కానీ అన్నం కాబట్టి ఆ పూటకి ఇంక చాలు అని హ్యాపీగా వాళ్ళు సంతోషంగా మన గురించి చెప్పుకోవడం. అండ్ చాలామంది చాలా వాళ్ళ గురించి వాళ్ళు ఇట్లా అని చెప్పుకుంటూ ఉంటారు, ఏది పాజిటివ్ ఆర్ నెగిటివ్.
అవును
సో మనకేం కావాలి, అవతల వ్యక్తి హ్యాపీగా మన గురించి మంచిగా మాట్లాడుకుంటే మనకి అదే ఆరోగ్యం. సో కాబట్టి వీలైనంత వరకు మనం మంచిగా వెళ్ళడమే మన మానవ జీవితానికి సరైనటువంటి ఒక పద్ధతి.
అవును చాలా
Okay,
food is important, food is important main.
food very very important. So ఇప్పుడు ఈరోజు కూడా మేము ఇది పప్పు అంటే మనం పెట్టినటువంటి అన్నం ఏదైతే ఉందో అవతల వాళ్ళకి ఆరోగ్యంగా ఉందా లేదా అనే దానికి మనం తిని చూస్తే కానీ తెలియదు.
పప్పు. అవును.
సో ప్రతిరోజు కూడా మనం మనం ఇచ్చేటటువంటి అన్నం ఎంత టేస్టీగా ఉంది, ఎంత బాగుంది అనేది కూడా మనం చూడాలి. ఓకే, సో అందరం కూడా మన మానవులం అండ్ మనకి పాపపుణ్యాలు అనేవి ఉంటాయి. సో మనకు తెలుసో తెలియక చాలా పాప.
సో హాయ్ ఫ్రెండ్స్, అన్నదానం చేసాము.
అన్నదాన కార్యక్రమంలో మధ్యలో ఎండకి తట్టుకోలేక సో జ్యూస్ తాగుతున్నాం. అన్న నా రానా పర్లేదురా.
నరసింహన్న
సో నరసింహన్న కూల్ డ్రింక్ షాప్, ఇది ఎండాకాలంలో బాగా కూల్గా బాగుంటుంది. సో మీరు కూడా వచ్చి, ఇది రోడ్డు ఏ రోడ్డు ఇది?
దర్గాకి వెళ్ళే రూట్లోనే ఉంటుంది.
దర్గాకెళ్ళే రూట్లో ఉంది, అందరూ వచ్చి తాగండి. ఓకే, చాలా బాగుంది. ఇది స్ట్రాబెర్రీ, ఇది
స్ట్రాబెర్రీ
ఓకే స్ట్రాబెర్రీ. ఓకే చూపించు ఇట్లా.
స్ట్రాబెర్రీ ఇక్కడ ద్రాక్ష, కూల్ డ్రింక్స్ అన్నీ ఉన్నాయి. సో ఇదన్నమాట. మనకి ఇటు వెళ్తే పొదులకు రోడ్ సర్కిల్ వస్తుంది, ఇటు కనుక వెళ్తే మన దర్గా వస్తుంది అనమాట. మధ్యలో ఉంది షాపు. సో రండి.
Okay, that's good.
Thank you.